పామరులైనా, పండితులైనా, పామరులైనా, శ్రీమంతులైనా, సామంతులైనా, శ్రీమంతులైనా, సామంతులైనా, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం. Merry Christmas, happy Christmas. అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. యూదయలోని చిన్న గ్రామము రాజు జన్మతో ధన్యమాయెను. యూదయలోని చిన్న.
మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు గారు, వైస్ చైర్మన్ గారు, మరియు మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ సర్వమియా గారు, మరియు ఇతర ప్రజాప్రతినిధులు, మరియు ఈ అర్బన్ రూరల్ మండలాల యొక్క పాస్టర్స్, నిర్వాహకులు, ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులకు యొక్క రాబో క్రిస్మస్ శుభాకాంక్షలు. యొక్క ఏదైతే ప్రభుత్వ పక్షాన మనము నిర్వహించుకునేటువంటి ఫీస్ట్ ఈరోజు మన వేములవాడ కాన్స్టిట్యున్సీలో ఈ సందర్భంగా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఏదైతే భగవంతుడు మనకు ప్రేమ శాంతి అని ఏదైతే మనకు బోధించాడో ఆ యొక్క ఆదర్శాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ అందరూ యొక్క భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, యొక్క భిన్న భాషలు కలిగినటువంటి దేశంలో భిన్న సాంప్రదాయాలన్నీ కూడా భిన్నత్వంలో ఏకత్వంలాగా ఈ యొక్క మనుషులతో సమానమైనటువంటి రుజువుతో మన యొక్క Telangana ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ, ఎందుకొరకంటే ఏదైతే జీసస్ క్రైస్ట్ ఏ ప్రేమ శాంతి కొరకు మరియు ఆ యొక్క ప్రేమ సందేశం కొరకు తన జీవితాన్ని అంకితం ఇచ్చాడో, మరి అటువంటి ఆ యొక్క శాంతి మార్గంలో సాటి మనిషి పట్ల స్వార్థం లేకుండా ఉండేటువంటి ఆ ప్రేమను పొందడానికి మరియు అందించడానికి, అంటే సమాజంలో ఎటువంటి తారతమ్యాలు, వైషమ్యాలు, స్వార్థం లేకుండా.